జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కన్యారాశి వారి యొక్క రాశిఫలం కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని యోగదాయకమైనటువంటి మార్పులు కూడా ఈ మాసంలో మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కనుక ఏవైనా కొత్త ఆలోచనలు మీరు చేస్తున్నట్టయితే, కొత్త అవకాశాల వైపు మీరు మొగ్గు చూపుతున్నట్టయితే ఈ మాసం మీకు అనుకూలవంతమైన ఫలితాల్ని తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త సంస్థలకి లేదా పదోన్నతులకి వేతనం పెరగడం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి ఇవి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని కొత్త మార్పులు శ్రీకారం చుట్టడానికి ఈ మాసం నాంది ప్రస్తావన అవుతుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అనుకూలవంతంగా ఉన్నాయి. కొత్త పెట్టుబడుల్ని, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీ ఆర్థికపరమైనటువంటి ఆలోచనలు సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో వృత్తి, వ్యాపారం ఈ రెండు అంశాలు చాలా సానుకూలవంతంగా ఉంటూ ఉంటాయి. వాటితో పాటు మరో ముఖ్యమైనటువంటి అంశం కుటుంబపరమైన వైవాహిక జీవితానికి సంబంధించిన అంశాలు చాలా బాగుంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేదా వివాహం కోసం మీరు చేసే ప్రయత్నం సఫలీకృతం అవటం, ఎంతో కాలంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగవులు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా సమస్య పోవటంతో పాటు దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి మీరు వెళతారు. సంతానం బాగుంటుంది. సంతాన అభివృద్ధి కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. వారు ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించటం లేదా విద్యలో ముందుకు వెళ్ళటం, వాళ్ళు సాధించే ప్రతి విషయం కూడా మీకు ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. వేగవంతమైనటువంటి మార్పులు కాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన అంశాలు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ప్రేమ వ్యవహారాలు లాభిస్తాయి. ఎంతో కాలంగా వివాహ జీవితానికి సంబంధించిన విషయంలో ముడిపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలవంతమవుతాయి. ఒక చక్కటి నిర్ణయాన్ని మీరు తీసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. తత్కారణంగా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటూ ఉంది.
కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎన్నో కొత్త కొత్త అవకాశాలు, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దైనందిన జీవితంలో మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా మీ యొక్క ఉన్నతికి, మీ యొక్క అభివృద్ధికి దోహదం చేసేటువంటి అవకాశం ఉంది. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నటువంటి వాళ్ళు లేదా దీర్ఘకాలికంగా ఏదైనా సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ మాసంలో మరిన్ని ఎక్కువ ఆరోగ్య సమస్యల్ని పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వైద్యుడి యొక్క పర్యవేక్షణ అవసరం. మీకు కానీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలకు సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కానీ తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్నేహితుల యొక్క ప్రభావం, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క సహకారం వల్ల మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో గొప్పగా రాణిస్తారు. సానుకూలవంతమైన ఫలితం కలుగుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళతారు. యుగదాయకమైనటువంటి మార్పులు లభిస్తాయి. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతూ ఉంటాయి. కొత్త ప్రణాళికలు అవ్వచ్చు, కొత్త ప్రాజెక్టులు అవ్వచ్చు. మీరు శ్రీకారం చుడతారు. వాటికి సహాయ సహకారాలు కూడా లభించే అవకాశం కనపడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు, పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. దైనందిన జీవితంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా సానుకూలవంతమైన ఫలితాలు కనిపిస్తాయి. పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మనం ఉన్నాం. శివ కేశవులిద్దరికీ కూడా పవిత్రమైందిగా కార్తీకాన్ని మనం చెబుతాం. అందుకే కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం ఏదీ కూడా ఉండదు. మీకు సమీప ప్రాంగణంలోని విష్ణుమూర్తి యొక్క ఆలయ ప్రాంగణానికి శనివారం పూట వెళ్ళటంతో పాటుగా తులసీ దళాలతో కట్టిన మాల తులసిమాలని, ఒక నారికేలం అంటే కొబ్బరికాయని స్వామివారికి సమర్పించటం వల్ల వరుసగా 4 శనివారాల పాటు ఈ దీక్షగా స్వామివారికి తులసి దళాలని నారికేలాన్ని అందించటం సానుకూలవంతమైన ఫలితానికి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మహాకాల భైరవ రక్షణ మెళ్ళలో ధరించండి. నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంది. తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం స్నానక్రతువును చేస్తూ ఉంటే జీవితంలో విజయదుందుభి మోగించటంతో పాటు మీరు చేసే ప్రతి కార్యంలో కూడా విజయం సిద్ధిస్తుంది. ప్రతిబంధకాలు తొలగిపోయే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఫలితం ఒకవైపు, రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు వెరసి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, వైవాహిక జీవితం మీద ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. కొన్ని అనుమానాలు, అపోహలు, అపార్థాలు మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇబ్బందులు కలుగచేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వైవాహిక జీవితానికి సంబంధించిన విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మూడో వ్యక్తి వల్ల మీ కుటుంబంలో భార్యాభర్తల యొక్క బంధంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనప్పటికీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తీవ్రంగా అలసిపోవటం, ప్రయాణం చేయటం, విరామం విశ్రాంతి లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి గొప్పగా ప్రయత్నం చేయటం, ఒకటికి రెండు సార్లుగా ప్రయత్నం చేయటం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో మనకు అదృష్టం లేదు, ఎంతో ప్రయత్నం చేసినా విజయం దక్కట్లేదన్నటువంటి నిరాశ నిస్పృహల్లోకి మీరు వెళ్ళినప్పటికీ కూడా విజయం అంచుల దాకా వెళ్ళటం, మళ్ళీ మళ్ళీ ప్రయత్నాన్ని చేస్తే విజయం ఖచ్చితంగా వరించేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోవటం, అన్యాయంగా ఖర్చు అయిపోతున్నటువంటి పరిస్థితులు ఒకవైపు అయితే, కొత్త పెట్టుబడుల కోసం, కొత్త వ్యవస్థని మళ్ళీ ఏర్పాటు చేయటం కోసం మళ్ళీ ధన సముపార్జన చేయాల్సినటువంటి అవసరమైతే తప్పకుండా మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అంతా బాగున్నప్పటికీ కూడా కొన్ని నిరాశలు, నిస్పృహలు మిమ్మల్ని కొంత ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీ యొక్క ఖ్యాతి అయితే పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సంచలనం అవ్వటంతో పాటుగా మీరు సమాజ హితం కోసం చేసే ప్రతి ఆలోచన కూడా ముందుకు వెళుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలకైతే మాత్రం తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ జీవిత భాగస్వామి కొన్ని విషయాల్లో మిమ్మల్ని అర్థం చేసుకోలేక అపార్థం చేసుకున్నటువంటి కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోతుంది. ఏం చెయ్యాలో తెలియక, ఏమవుతుందో అర్థం కాక, ఏమీ చెప్పలేక మానసికమైనటువంటి సంఘర్షణలో మీరు ఉండిపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కొన్ని విషయాల్లో సంతానపరమైనటువంటి అంశాలు కావచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు, వీటి గురించి కూడా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంతాన సౌఖ్యం బాగుంది, వారి కోసం కాస్త శ్రద్ధ తీసుకోవడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన అంశాలు కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మాత్రం పరిస్థితులు మందకోడిగా కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఆదాయం రావలసినటువంటి చోట అద్భుతంగా మన వ్యాపారం రాణిస్తుంది అనుకున్నటువంటి చోట మన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు లేదా మీ యొక్క సిబ్బంది చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. గొప్పగా నడవలసినటువంటి వ్యాపారాలు, అధికంగా ధన సముపార్జన చేయవలసిన పరిస్థితులు మీకు కాస్త ప్రతికూలమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో పరిస్థితుల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు కొనసాగించటం వల్ల అన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి జాతకులు కాస్త క్లిష్టమైనటువంటి సందర్భంలో ఉన్నట్టుగా మనం భావన చేసినా వ్యయస్థానంలో శని భగవానుడి యొక్క గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొత్త వ్యవస్థలు, కొత్త వ్యాపారాలు కొత్తగా ఏవైనా ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు మీరు నిర్ణయాన్ని పునరాలోచన చేసుకోవాలి. ప్రత్యేకించి మీకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో వృత్తి ఉద్యోగంలో ఏదైనా మార్పు చేద్దాం, ఇప్పుడున్నటువంటి ఉద్యోగం ఒత్తిడితో కూడినటువంటి పరిస్థితుల్లో ఉంది, కొత్త ఉద్యోగాన్ని కొత్త వృత్తిని చేపడదామన్నటువంటి ఆలోచనలు కూడా మీ మనసులో వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టడమో కొత్త ప్రయత్నం చేయటం వల్ల ఏదైనా ఆలస్యమైతే మాత్రం మీరు మరింతగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి జాతకులు ఉద్యోగాన్ని మారుతూ ఉన్నటువంటి సందర్భంలో అవ్వచ్చు, కొత్త కొలువుని వెతుకుతున్నటువంటి తరుణంలో అవ్వచ్చు, అన్ని విషయాల్ని పునరాలోచన చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది.
వివాహం కానటువంటి వారికి, ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వారికి, వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని మానసికమైనటువంటి ఒత్తిళ్లు ఉండేటువంటి అవకాశం ఉంది. మీరు అర్థం చేసుకుంటారని మాట్లాడినటువంటి మాటలు ఎదుటి వ్యక్తులు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎవరినైతే మీరు విశేషంగా ప్రేమిస్తారో, ఎవరి మీదైతే మీరు ఎక్కువగా ఆరాధపడతారో, ఎవరి మీదనైతే మీరు ఎక్కువగా నమ్మకాన్ని ఉంచుకుని ఉంటారో ఆ వ్యక్తులు మిమ్మల్ని మీ కన్నిటికి కారణమయ్యేటువంటి కొన్ని పనుల్ని, మీకు బాధ కలిగించేటువంటి సంఘటనల్ని వారే చేసేటువంటి తత్వం మీ మనసుని గాయపరుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు, కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి. కాబట్టి ఓర్పు నేర్పుతో ముందుకు వెళ్ళగలిగితేనే సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కూడా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు, విరామం విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి ప్రయాణాలు కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. వాహన సంబంధమైనటువంటి విషయాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరింత ఏకాగ్రతతో చదవలసి ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులు ఓర్పు సహనం చేత ప్రేమ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు ఓర్పు నేర్పుతో ఎదుటి వ్యక్తి యొక్క మనసును తెలుసుకుని ప్రవర్తించటం వల్ల వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద అపోహలు, అపార్థాల నడుమ మీ మనసు నలిగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాల్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవటంతో పాటు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని కూడా ఎదుటి వ్యక్తులు ఎలా అర్థం చేసుకుంటారో ఒకటికి రెండు సార్లు ఆలోచించటం యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కారణం. పరమ ప్రశస్తవంతమైనటువంటి కార్తీక మాసంలో మనం ఉన్నాం. విశేషవంతమైనటువంటి ఏలినాటి శని విశేషంగా మన మీద ప్రభావం చూపెడుతుంది కనుక మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా జ్యేష్ఠ సమేత శని భగవానుడు ఉన్నటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి, శనీశ్వరుణ్ణి అభిషేకం చేసుకోవటం వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. విశేషవంతమైనటువంటి పంచముఖ రుద్రాక్ష మహాకాల భైరవ రక్షణ మెళ్లలో ధరింప చేసుకోండి. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏలినాటి శనిలో కూడా మీరు తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.